తూర్పుగోదావరి జిల్లాలోనే కుండలేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది. నేను ఒకప్పుడు కాశీ వెళ్ళాను. వెడితే కాశీలో ప్రధాన అర్చకుడు నన్ను అడిగాడు, కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. సరే ఏదో చేశానండి చెప్పాను అనుకోండి. చాలామంది కుండలేశ్వరం చూడకుండా కాశీ వస్తారు ఎందుకండి అన్నాడు. ఆయన అన్నాడు, కాశీలో ఉన్న మేము కుండలేశ్వరం దర్శనానికి వస్తాం.
చాగంటి కోటేశ్వర గారు ఇంత గొప్పగా ఈ క్షేత్రం గురించి అయితే చెప్పారు. ఇప్పుడు ఈ క్షేత్రం గురించి అయితే మనం చూద్దాం. కనిపించే నది పేరు గోదావరి నది. ఈ నదిని ఇక్కడ గౌతమి నదిగా కూడా పిలుస్తారు. ఆ నదిలో స్నానమాచరించి శివయ్యకి పూజ చేస్తే యవ్వనత్వం పోదని ఇక్కడి నమ్మకం. స్వామివారు గౌతమి నది పక్కన ఉండటం ఇక్కడ విశిష్టత. ఇక్కడ స్వామివారికి నూనె ఒత్తులతో ఇలా దీపారాధన అయితే చేస్తారు. ఇక్కడ కనిపించే అమ్మవారి పేరు గోదావరి అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని గౌతమి అమ్మవారుగా పిలుస్తారు. ఇక్కడ రాగి చెట్టు కింద చాలా నాగసర్పాలు అని ఉంటాయి. అభిషేకం కూడా చేస్తారు. అలా అభిషేకం చేస్తే సర్పదోషం ఉంటే పోతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. దీనిని ఒక ఘాటుగా పిలుస్తారు. దీని పేరు వచ్చేసి పుష్కర ఘాటుగా పిలుస్తారు. ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. లేడీస్కి దర్శనం చేసుకోవడానికి ఆ షెడ్ అయితే ఉంది, బ్లూ కలర్లో షెడ్. దీని ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. శివయ్య, ఇది వచ్చేసి Shivayya temple, main temple. Left side అయితే శివయ్య అయితే ఉంటారు. పార్కింగ్ కూడా ఉంది. మనం పూజకి కావాల్సిన సామానం ఫ్రెండ్స్ షాప్స్ ఉంటాయి. ఏ ఇబ్బంది లేకుండా షాప్లో అయితే బై చేసేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం మనం. స్వామివారి లోపల మకర కుండలం ఎలా ఉంటుందో అలా అయితే ఉంటారు. అందుకని స్వామివారిని కుండలేశ్వర స్వామిగా పిలుస్తారు. స్వామివారికి రైట్ సైడ్న వేణుగోపాల స్వామివారి టెంపుల్ ఉంటుంది. పక్కనే దుర్గమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఒక విశిష్టత అయితే ఉంది. అందరు అరటిపళ్ళు 101 రూపాయి ఇస్తే వచ్చిన వారు ఏదో ఒక కోరిక నెరవేరుతుందని అక్కడ నమ్మకం. అలా చాలామందికి నెరవేరాయంట. ఈ టెంపుల్లో దోషానికి సంబంధించిన పూజలు కూడా చేస్తారు. ప్రతిరోజు ప్రసాదం అయితే పెడతారు ఇక్కడ. వీళ్ళందరూ పూజ చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళు. స్వామివారి టెంపుల్ ఎప్పుడు రష్గా అయితే ఉంటుంది. ఈ టెంపుల్ ఇంకో విశిష్టత అయితే ఉంది. పైన మీకు కనపడుతుంది కదా, అది నేను ఒక వీడియో రూపంలో మీకు చూపిస్తాను.
యమధర్మరాజు గారు శివభక్తుడిని తీసుకెళ్ళడానికి వస్తారు. ఆ శివభక్తుడు శివలింగాన్ని హత్తుకొని ఉండగా యమధర్మరాజు తమ యమపాశాన్ని విసురుతారు. ఒక్కసారిగా అది ఆ పిల్లవాడికను శివలింగానికి పడుతుంది. అప్పుడు ఆ శివుడు అక్కడ ప్రతిష్ఠుడై ప్రసన్నుడై ఒక్కసారిగా యమధర్మరాజుని తన ఎడంకాలుతో కొట్టగా శివుడిని నమ్ముకున్న ఆ శివభక్తుడిని శివయ్య అయితే కాపాడుతాడు. ఇది శివభక్తికి నిదర్శనం. ఇదండి స్టోరీ. ఇప్పుడు టైం ల్యాప్స్ అయితే చూద్దాం.